Hello everyone, welcome back to my channel Deepika vlogs. ఈ వీడియో వచ్చేసి మండే రోజు మినీ వ్లాగ్ అనమాట. అలానే ఆ రోజు నేను ఏమేం చేశానో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా మండే రోజు మార్నింగ్ అయితే ఫ్రెష్ అయ్యి టెంపుల్ కి వెళ్దామని అయితే రెడీ అవుతున్నా. ఇంకా టెంపుల్ కి వెళ్ళడానికి అని చెప్పి నేనైతే ఒక పింక్ కుర్తా సెట్ అయితే వేసుకున్నాను. కుర్తా సెట్ అయితే నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో అయితే వన్ మంత్ బ్యాక్ అయితే పర్చేస్ చేశాను. నెక్స్ట్ అయితే కొంచెం సింపుల్ గా స్కిన్ కేర్ అయితే చేసుకుంటున్నా. స్కిన్ కేర్ అయితే స్పెషల్ గా ఏం ఉండదు, రోజు చేసుకున్నవే. డైలీ నా get ready with me videos లో నేను ఎలా రెడీ అవుతానో ఈ వీడియోలో కూడా అలానే రెడీ అవుతున్నా. ఫస్ట్ అయితే నేను కొంచెం రోజ్ వాటర్ అయితే అప్లై చేసుకుంటున్నా. రోజ్ వాటర్ అప్లై చేయడం వల్ల స్కిన్ అయితే కొంచెం హైడ్రేట్ గా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకొని కొంచెం మమాఎర్త్ క్రీమ్ కూడా అప్లై చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఐబ్రో పెన్సిల్ అలానే కాజల్ కూడా అప్లై చేసుకున్నాను. లాస్ట్ లో కొంచెం బొట్టు అలానే కుంకుమ పెట్టుకొని జడ వేసుకుంటే నా స్కిన్ కేర్ అయితే అయిపోయింది. ఆ రోజు టెంపుల్ కి అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళాను, అందుకే నేనే వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను. వెళ్ళే దారిలో కిరాణా షాప్ దగ్గర అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు, పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను దేవుడి కోసం. అలా దగ్గరే కాబట్టి బై వాకే టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాను. ఈ శివాలయం అయితే శ్రీకాకుళంలో బలగమెట్టు అయితే ఉంటుంది. శ్రీకాకుళంలో ఉన్న పీపుల్స్ కి అయితే మాక్సిమం ఈ బలగమెట్టు, ఈ శివాలయం తెలిసే ఉంటది. శ్రీకాకుళంలో ఈ ఒక్క శివాలయమే కాదు, ఇంకా చాలా శివాలయాలు అయితే మా ఇంటి చుట్టూ చాలా ఉన్నాయి. నేనైతే ఎప్పుడు ఈ శివాలయంకి అయితేనే వెళ్తుంటాను. నాకు ఈ శివాలయం చాలా స్పెషల్ అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాక ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి అయితే దండం పెట్టుకొని దీపం అయితే పెట్టుకున్నాను. తర్వాత మెయిన్ గుడిలోకి ఎంటర్ అయ్యాక పంతులు అయితే పూజ చేసి గోత్రాలు చదివి పూజ అయితే కంప్లీట్ చేశారు. పూజ అయ్యాక ప్రసాదంగా కొబ్బరికాయ అలానే అరటిపండు కూడా ఇచ్చారు. ఈ శివాలయంలోనే ఇలా తాబేళ్లు కూడా ఉంటాయి. చాలా క్యూట్ క్యూట్ గా చాలా తాబేళ్లే ఉన్నాయి ఇందులో అయితే. కొన్ని అయితే క్యూట్ క్యూట్ గా పడుకున్నాయి, కొన్ని అయితే అలా తిరుగుతున్నాయి. ఒక చిన్న క్యూట్ తాబేలు అయితే దానికి వేసిన కొంచెం తోటకూర అయితే తింటుంది. నేను చూస్తుంటే దాగోపోతుంది అందులో. నేనైతే ఎప్పుడు ఆ తాబేలుని అయితే చూడడమే గానీ ముట్టుకునేదాన్ని కాదు. ఎందుకంటే మాదైతే కాశ్యప్ గోత్రం అంటే తాబేలు గోత్రం అనమాట. ఎప్పుడు ముట్టుకోకూడదు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక గోత్రం మారింది కాబట్టి ఒక్కసారి నేను ముట్టుకోవాలనిపించి దాని మీద అయితే ముట్టుకున్నాను. ఇంకా ఆ టెంపుల్లోనే శనీశ్వర్ టేబుల్ అలానే రావి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకొని దండం పెట్టుకొని అక్కడే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటే దండం పెట్టుకొని రిటర్న్ ఇంటికైతే వచ్చేసాను. టెంపుల్ కి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకనే రిటర్న్ వచ్చినప్పుడు అక్కడే టిఫిన్ షాప్ ఉంటే టిఫిన్ అయితే పూరి అయితే పార్సల్ చేయించుకొని ఇంటికి వచ్చి అయితే తినేసాను. నేను పూరి తింటున్నా అని చెప్పి మా పాప కూడా ఇమ్మని అయితే నా దగ్గరికి డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే వచ్చేసి ఏండ్ర పడుతుంది ఇచ్చేమని. పాపకి వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి అన్ని మాక్సిమం అందిపోతున్నాయి, నా ప్లేట్ కూడా లాగేస్తుంది. అలా ఈవినింగ్ కాస్త చల్లచల్లగా ఏదైనా తాగాలని చెప్పి అయితే నేను వాటర్ మెలన్ మాక్టైల్ అయితే ట్రై చేశాను. ముందైతే ఆరెంజ్ మాక్టైల్ అని కూడా ఒక వ్లాగ్ అయితే చేశాను, అది ఎవరైనా చూడకపోతే ఛానల్లో ఉంది, చూసేయండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది, సెకండ్ మంత్ లోనే అప్పుడే సమ్మర్ అయితే వచ్చేసింది. ఎండలు అయితే మండిపోతున్నాయి. ఈ ఎండాకాలంలో మనకి ఎక్కువగా కనిపించే ఫ్రూట్స్ అయితే వాటర్ మెలన్ అలానే మ్యాంగోస్ అన్నమాట. ఇంకా ఉగాది అవ్వలేదు కాబట్టి మ్యాంగోస్ అయితే రాలేదు, అప్పుడే వాటర్ మెలన్స్ అయితే దిగిపోయాయి. మా డాడీ అయితే ఒక వాటర్ మెలన్ అయితే తీసుకొచ్చారు, దాంతో అయితే నేను ఈ వాటర్ మెలన్ మాక్టైల్ అయితే చేస్తున్నాను. వాటర్ మెలన్ మొజిటో అయితే చాలా సింపుల్ అనమాట. ప్రాసెస్ మొత్తం అయితే నేను ఇక్కడ డీటెయిల్ గా చెప్తున్నాను.
ఫస్ట్ అయితే ఒక వాటర్ మెలన్ తీసుకొని దాన్ని హాఫ్గా కట్ చేసి ఆ హాఫ్ పార్ట్ని అయితే చిన్న చిన్న పీసెస్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకున్నాను.
ను
వీడియోలో చూపిస్తున్న వేలో కట్ చేసుకుంటే చాలా సింపుల్గా అయితే అయిపోద్ది, లేకపోతే మీకు ఎలా వస్తే అలాగైతే కట్ చేసుకోవచ్చు.
చు
కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకొని దాని నుంచి తీసుకున్న జ్యూస్ అయితే నేను స్ట్రైనర్ సాయంతో అయితే స్ట్రెయిన్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను.
ను
వాటర్ మెలన్ జ్యూస్ని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా ఈ ప్రిపరేషన్ కోసం తీసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ ఉన్నాయని చెప్పి నేనైతే ఆ జ్యూస్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, డైరెక్ట్గా ప్రాసెస్లోకి అయితే వచ్చేసాను.
చు
నెక్స్ట్ అయితే ఒక జార్ తీసుకొని అందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న లెమన్ పీసెస్ని అయితే యాడ్ చేసుకున్నాను.
ను
నేను తాగే పులుపుని బట్టి అయితే అన్ని పీసెస్ అయితే యాడ్ చేసుకున్నాను.
ను
మీరు ఇంకా పుల్లగా తాగుతారంటే ఇంకా ఎక్కువ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా వాటర్ మెలన్లో అయితే కొన్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నవి తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను.
చు ను
నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ పంచదార అయితే యాడ్ చేసుకొని కొంచెం పింక్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్, నార్మల్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వాటిని యాడ్ చేసుకున్నాక ఒక కర్ర సాయంతో బాగా వాటిని అయితే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని అందులోనే మనం తీసుకున్న జ్యూస్ కూడా యాడ్ చేసుకొని లెమన్ సోడా కూడా అందులో అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక వాటర్ మెలన్ పీసెస్ అయితే మీద చిన్న చిన్న కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను.
ని.
ఇంకా లాస్ట్ లో కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకుంటే మన వాటర్ మెలన్ మొజిటో అయితే రెడీ. వాటర్ మెలన్ మొజిటో మీరు ఎప్పుడైనా తాగారో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.